ఏ రావే.
రా.
ఆరేసుకోబోయి పారేసుకున్నాను హరి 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 హరి.
అరే అరే లే మీ ఈమె మీనికి ఇదే కావాలంట. ఏయ్, ఏయ్. ఏమి అరే అరే ఆగు, ఏడుస్తుంది.
మాకు స్వేచ్ఛ కావాలని కోరుకుంటున్నాం మేము.
అరే ఆగు. స్వేచ్ఛ అని మొత్తం బస్సులు కొట్టేసిరుగా.
ఆడదే ఆడదే ఆడదే.
అరే మీరు ఏడవకండి. అరే అరే ఏమైంది ఏమైంది ఏమైంది? అరే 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 శకుంతల అంటే ఉడిచి అమ్మాయి వచ్చింది. అరే అరే పరేషాన్ ఫ్యామిలీ. అండ్ ఇది వచ్చేసి ఒకటి ఏంటంటే దీంట్లో లేడీస్ ఆగో, లేడీస్ ఎవరెవరు చేతులు లేపురి.
నేను నేను జరుగురు మగ పురుషులు.
ఇవాళ వీళ్ళు
నేను మగజాతి ఆనిముత్యాన్ని.
బాయ్స్ అన్నమాట, బాయ్స్ ఓవర్ బాయ్స్.
బాయ్స్
వీళ్ళు బాయ్స్, వీళ్ళు కాలేజ్ బాయ్స్ వస్తారు అనమాట. సో మేము అందరం ఏడిపిస్తాం. ర్యాంప్ వాక్, ర్యాంప్ వాక్.
రండి మీ ముగ్గురు, మీ ముగ్గురు.
దా దా.
అన్న మేము కూడా ఒకటి.
ఆ, దా. ఆ, మీరు కూడా రండి.
ఫస్ట్ అయినా
ఆ, ఏమైందమ్మా? మంచిదా?
బాబుని ఎత్తుకొని పోతుంటే ఏమో పచ్చిత మాటలు మాట్లాడుతున్నారు మీరు.
ఆ, అట్లే.
సిగ్గు శరం లేదా? మీ ఇంట్లో ఆడలు లేరా?
లేరు.
ఏయ్ రా.
ఏ రావే.
ఆయ్. ఏయ్. ఏయ్.
ఆరేసుకోబోయి పారేసుకున్నాను హరి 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 హరి.
ఆ, లోపలికి వెళ్ళి రండి. ఒకళ్ళు కూరగాయలు, ఒకళ్ళు కాలేజ్, ఆ, ఆ, మార్కెట్ పోతున్నాం. మాతో మాట్లాడాలా మధ్యలో, మేము ఏడిపిస్తాం. ఆ, రా లో ఆడికి రా.
Five minutes later.
ఆ శకుంతల వస్తుంది. శకుంతల, శకుంతల.
లే, లే, ఇది ఇది నచ్చలే, ఇది నచ్చలే, ఇది నచ్చలే, బాలే బాలే పో.
ఎందుకు జన్మించితి కలియుగా.
సిగ్గుంది ఎవడైనా చీర అట్లా కట్టుకొని వస్తాడా?
అయ్యో చీర, అరే చీర ఇట్లా కట్టింది, నాకు కట్టుకోనికి రా. చీర.
పో పో నడు పో.
నేను కడతా. అన్న అయస్కాంతం, అయస్కాంతం,
అయస్కాంతం.
ఏయ్, మా అమ్మ తిడుతుంది అట్లా చేస్తే.
అవునా, నిజమా?
ఏయ్, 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 ఆగు, ఆగు, ఆగు.
శకుంతల, శకుంతల.
శకుంతల వస్తుంది. ఇది నిజం శకుంతల ఇది. దాదా ఆగు, ఆగు, ఆగు.
చమ్కి చమ్కి.
మాట్లాడు, మాట్లాడు. వీడు కుషన్లోకి వస్తున్నాడు. ఏ చమ్కి ఆగు, మాట్లాడు. ఏ మాట్లాడు.
ఇల్లు బంగారంగాను.
A few moments later.
ఏంది ఎక్కడ ఉంటారు? ఆగు, ర్యాగింగ్ చేద్దాం. ఎక్కడ ఉంటారు మీరు? ఇక్కడ రా, ఇక్కడ రా. ఆ?
పక్క బస్తీలా.
మీరు కట్ట మీద ఉండేది కాదు.
కట్ట మీద ఉండేది కాదు, ఈయన ఉంటారు. మా అమ్మ మా అమ్మ మొగలతో మాట్లాడొద్దు అన్నదండి.
అబ్బా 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 ఆహా అట్టా.
ఏదారా అప్పుడు కథ?
ఏంటండి అమ్మా, మేము ఏం చెప్తలేం. మా వాళ్ళు ఇష్టపడ్డారు మీకు.
లేదండి మీ వాళ్ళు నేను రేపు
మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా?
ఇష్టపడతారండి.
లే, మీ ఈమె మీనికి ఇదే కావాలంట.
ఆ? ఏయ్, ఏయ్! మా పెళ్ళయింది, నలుగురు పిల్లలు, మా కొడుకు ఇప్పుడే లోపల వేయండు.
అయస్కాంతం బాగుంది.
చొంకాని గుంసాను నా కొన్ని. మీ ఇంట్లో ఆడవాళ్ళు ఇట్లనే ఉంటారా? మీ ఇంట్లో ఆడవాళ్ళు ఇట్లనే చేస్తారా మీరు?
ఏం ఆడాలి?
ఆ? అగో.
ఏం పుట్టిందే నీకు అట్లా కొడుతున్నావు?
మొగోళ్ళకు కొడతారా అట్లా?
మరి ఆడవాళ్ళు టచ్ చేయొచ్చా?
ఏం టచ్ చేశారు?
సిగ్గులేదు.
నా పరువు నీకోసం.
అది కాదు, మీరు ఎక్కడ ఉంటారు, ఏం చదువుతారు?
నేను మా ఇంట్లో ఉంటాను. నేను inter second year.
Inter second year లో మీరు ఆ?
బాగుంది, బాగుంది.
మీరు ఏడుంటారు?
మేము డైలీ మా ఇంటికాడనే ఉంటాం సార్. మాకు ఇలా డైలీ మగవాళ్ళు మాకు డిస్టర్బ్ చేస్తుంటే మాకు బాధ అనిపిస్తుంది. నేను చుంకి గుంజేసారు, మళ్ళీ గుంజేసారు సార్.
ఏ చిన్ని, మీరు మీకు ఎందుకు మీరు మీకు ఏమైంది చెప్పండి.
మొగోళ్ళ సొమ్ము తిన్నట్లే రాని.
ఆగు, మాట్లాడతాడు ఆగు. ఏమరి అరే ఆగు, ఏడుస్తుంది.
మాకు స్వేచ్ఛ కావాలని కోరుకుంటున్నాం మేము.
అరే ఆగు. స్వేచ్ఛ అని మొత్తం బస్సులు కొట్టేసిరుగా.
ఆడదే ఆడదే
అరే ఏమైంది? అరే అరే ఏమైంది? అరే ఎందుకు
నన్ను ఎవరు గెలుస్తలేరు, ఇలానే గెలుస్తుర్రు.
అసలు ఏమైంది, ఎందుకు ఏడుస్తారు?
మా అంతలో మేము కాలేజ్ పోయినాం సార్, మా అంతలో మేము కాలేజ్ పోయినాం సార్. ఈ మగ కొడుకులు డైలీ మాకు ఇట్లా గిచ్చుతుర్రు, ఇట్లా గిచ్చుతుర్రు.
నాకెందుకు?
బాధ అనిపిస్తుంది సార్ మనిషి అన్నాక.
మీకేమైంది, మీరెందుకు బాధపడుతున్నారు? ఇక్కడ రండి.
వీళ్ళు ఎవరు గిచ్చుతారని బాధపడుతున్నారు సార్.
చెప్పు.
లేదు, వీళ్ళందరికన్నా నేనే అందంగా ఉన్నాను, నన్నే గిచ్చుతురు, నాకు ముద్దులు పెడుతురు.
ఏడేయడం పెట్టారు?
ఇక్కడ పెట్టారు, ఇక్కడ పెట్టారు.
మీరు ఇంటర్ ఇంటర్ లో ఏడ చదువుతున్నారు? ఏ కాలేజ్ మీరు?
నేను శ్రీ చైతన్య. శ్రీ చైతన్య.
శ్రీ చైతన్య బుక్ లో ఏముంది?
పోనీ ఏడవకే.
అరే మీరు ఏడవకండి. అరే
మన ఆడలకి ఒక ఆడది రోడ్డు మీద కనిపిస్తే చాలా మీ మొగలకి సిగ్గు శరం లేదా మీకు? సిగ్గు శరం
అరే ఏమైంది ఏమైంది ఏమైంది? అరే ఆడలా కొడతాను. ఇప్పుడు ఏంటంటే రియాలిటీ, వీళ్ళు మొగోళ్ళు, వీళ్ళు ఆడోళ్ళు.
రైట్
రైట్. మీరు ఈడ నుంచోరు, ఈడ నుంచోరు, ఈడ రండి. మీరు మీరు ఇటు వచ్చారు. మీరు ఆడికెళ్ళి రావాలా, మీరు ముగ్గురు ఇటు ఉండు. ఇంకో మన అమ్మాయిలు అయితే వస్తారు అనమాట. సో బాయ్స్ అయితే ఇక్కడ కూర్చొని ఉన్నారండి. ఓవర్ ఓవర్ ఓ ఏయ్ ఏయ్ దబ్బు ఏయ్ దబ్బు.
నన్ను దోచుకుందువటే, నన్ను దోచుకుందువటే.
నెక్స్ట్ మా ఏరియాలో వచ్చి మీరేం దౌర్జన్యం నడురే?
ఇది మా ఏరియా, ఇది మా ఏరియాలో
ప్రెసిడెంట్
ఖాళీ చేసి వేరే కాలేజ్
కాలేజ్ కాలేజ్.
అరే గాలి వస్తుంది, గాలి వస్తుంది, గాలి వస్తుంది. ఏమవుతుంది అవుతుంది రా? అరే ఏమ్రా?
నీ దగ్గర చాలా శాఖలు ఉన్నాయా?
కదా ముఖం చూపి. ఓ హలో మేడం, ఏ మేడం,
అయ్యా మీ కొడుకు తిరిగినావు.
అరే ఏయ్ అట్లా చేయొద్దు.
మాకు వడ్డాంచబోతే అయితే
అరే ఆ, ఇప్పుడు నెక్స్ట్ శకుంతల వస్తుంది.
తర్వాత
ఆ, అరే అరే శకుంతల అంటే ఉడిచి అమ్మాయి వచ్చింది.
మా ఇంట్లో పని చేసుకోవద్దా మేము?
మీ ఇల్లు ఇదేనా?
ఆ, మా ఇల్లు ఇదే.
కాలేజీలో పని చేస్తావు నీకు చైన్లో వస్తే నేను ఊకిస్తా.
అవసరం లేదు, అవసరం లేదు.
అరే ఊకిస్తామ్మా,
రా, రా.
జరుగు జరుగు.
అరే ఊకిస్తా అంటే
పని పని లేవా మీకు?
అది ఊకిస్తా అంటే
అరే సేమ్ సేమ్ సెట్ అయింది చూడు, సేమ్ సెట్ అయింది.
అన్నా కాదన్నా పాపం ఆమె ఊపుతుంటే మా చైన్లు
అన్నా
ఈమె ఎవరు మీ ఫ్రెండ్సా?
వస్తున్నాయి అన్న.
ఆ, నా ఫ్రెండ్స్.
జరగండి రైట్ వల్ల.
అరే అరే
కొట్టు హే హే కొట్టు హే కొట్టు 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 కొట్టు
అరే ఏమైంది, ఎందుకు కొడుతున్నావు? ఈ అమ్మాయిలకు ఏడిపిస్తారా? అరా ఈరు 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 ఈడ ఈడ ఈ అమ్మాయిలకు ఏడిపిస్తారా?
పట్టుకో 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 అరే పట్టుకో.
అమ్మా నేను ఎంత సేఫ్ సైడ్ నా మనిషికి తెలుసు. అరే చాలా చాలా బాగా చేసిర్రు, చాలా బాగా చేసిర్రు. సో ఇప్పుడు ఈ- ఆ, ఏంది? ఏంది? ఆ, ఇప్పుడు ఎవరు గెలిచిరు? అరే నాకు గెలిచిరు అనుకో కథ ఇప్పుడు అంటున్నా.
మేమే గెలిచినాం.
ఇప్పుడు ఎవరు గెలిచిరు అంటే మొగోళ్ళు గెలిచిరు. మళ్ళీ కొట్టు, మొగోళ్ళు గెలిచిరా? అరే నేను కొట్టినారా? అరే అరే.